ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ కశ్మీర్ ప్రాంతాలు సమతుల్య అభివృద్ధి దిశగా పయనిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈరోజు జమ్మూలో పర్యటించిన ప్రధాని ముప్పై రెండు వేల కోట్ల రూపాయల విలువైన బహుళ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. మరిన్ని వివరాలు. జమ్మూలో పర్యటించిన బహుళ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. వీటిలో ఆరోగ్యం, విద్య, రైలు, రోడ్డు, విమానయానం, పెట్రోలియం, పౌర మౌలిక సదుపాయాలతో సహా అనేక రంగాలకు సంబంధించినవి ఉన్నాయి. అలాగే జమ్మూ కాశ్మీర్లో కొత్తగా చేరిన పదిహేను వందల మంది ప్రభుత్వ నియామకాలకు ప్రధాని మోదీ అపాయింట్మెంట్ ఆర్డర్లను పంపిణీ చేశారు. వికసిత్ భారత్ వికసిత్ జమ్మూ కార్యక్రమంలో భాగంగా వివిధ ప్రభుత్వ పథకాల లబ్ధిదారులతో కూడా ప్రధానమంత్రి ముచ్చటించారు. దేశవ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల డెబ్బై ఐదు కోట్ల వ్యయంతో ప్రముఖ విద్యాసంస్థల్లో ఏర్పాటు చేసిన కాంప్లెక్స్లను, అభివృద్ధి పనులను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఐఐటి హైదరాబాద్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన campus development centre, I I T Tirupati, I I S E R Tirupati, triple I T కర్నూలులో నిర్మించిన భవనాలను, మౌలానా ఆజాద్ ఉర్దూ యూనివర్సిటీలో మూడు భవనాలను ప్రధాని ప్రారంభించారు. ప్రస్తుత తరానికి ఆధునిక విద్యను అందించేందుకు నవభారతం మరింతగా ఖర్చు చేస్తోందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. గత పదేళ్లలో దేశవ్యాప్తంగా భారీ సంఖ్యలో పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు నిర్మించామన్నారు.
आज ही यहां बत्तीस हजार करोड़ रुपए के प्रोजेक्ट्स, उसका शिलान्यास और कुछ का लोकार्पण किया गया है। ये शिक्षा, कौशल, रोजगार, सेहत, उद्योग और कनेक्टिविटी से जुड़े प्रोजेक्ट्स हैं। अब जम्मू में आईआईटी भी है और आईआईएम भी है और इसलिए लोग कहते हैं मोदी की गारंटी यानी गारंटी पूरा होने की गारंटी। आज यहां आईआईटी जम्मू के एकेडमिक कॉम्प्लेक्स और हॉस्टल का लोकार्पण हुआ है। इसके साथ साथ I I T Bhilai, I I T Tirupati, triple I T D M Kurnool, Indian Institute of School Kanpur, Uttarakhand और त्रिपुरा में सेंट्रल संस्कृत यूनिवर्सिटी के परमानेंट कैंपस का भी लोकार्पण किया गया है।
ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్ సమతుల్య అభివృద్ధి దిశగా పయనిస్తోందని ప్రధానమంత్రి చెప్పారు. జమ్మూ కాశ్మీర్ను అభివృద్ధి చేసేందుకు కేంద్రం ప్రతిజ్ఞ చేసిందని, దాదాపు యాభై కొత్త డిగ్రీ కాలేజీలు ఈ ప్రాంతంలో ఏర్పాటయ్యాయని వెల్లడించారు. డెబ్బై ఏళ్లుగా అసంపూర్తిగా ఉన్న జమ్మూ కాశ్మీర్ ప్రజల కలలు త్వరలోనే నెరవేరుస్తామన్నారు.
जम्मू कश्मीर देश का ऐसा राज्य है जहां दो एम्स बन रहे हैं। इनमें से एक एक एम्स जम्मू का उद्घाटन आज करने का मुझे सौभाग्य मिला है।
గత పదేళ్లలో పదకొండో స్థానం నుంచి ప్రపంచంలో ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించిందని ప్రధానమంత్రి అన్నారు. ఉచిత రేషన్, ఉచిత వైద్యం, పక్కా ఇళ్లు, ఇతర అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తోందన్నారు. భారత్ ఆర్థిక శక్తిగా మారకుండా ఇదంతా సాధ్యమయ్యేది కాదని ప్రధాని పేర్కొన్నారు.